Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి, ఈరోజు మీ రాత్రి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, తను జెన్యున్గా ఈరోజు రాత్రి ఏం ఆలోచించబోతున్నారు అనేది ఈ రీడింగ్లో తెలుసుకుందాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్లయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో స్పెసిఫిక్ టైంలోనే చూడాలని రూల్ ఏం లేదు. అండ్ చూద్దాం మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చు. మీ హస్బెండ్ కోసం, మీ వైఫ్ కోసం, మీ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ ఎవరి కోసమైనా చూడొచ్చు ఈ రీడింగ్. సో చూద్దాం మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి, ఈరోజు తను ఏం ఆలోచించబోతున్నారు మీ గురించి అనేది చూద్దాం. So okay, first card, Three of Pentacles, Chariot, High Priestess, Hermit, Judgment, Eight of Pentacles, King of Wands, Three of Cups, Seven of Swords, Fool, Ace of Wands, Emperor, Three of Wands and Chariot. Okay, bottom of the deck Queen of Cups అనమాట. సో మీ పర్సన్ యొక్క సైన్స్ అయి ఉండొచ్చు Taurus, Virgo, Capricorn, Aries, Leo, Sagittarius, Pisces, Cancer, Scorpio. And ఇక్కడ అన్ని సైన్స్ ఉన్నాయండి. సో ఇంపార్టెంట్ నెంబర్స్ చెప్తాను నేను. ఫోర్ నెంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, three number, two number, seven number, five number and అంతే. ఇంపార్టెంట్ లెటర్స్ అయి ఉండొచ్చు F, E, W, S, H, K, C, P, S. So ఈ లెటర్స్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి ఈరోజు అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, చాలామందికి ఇక్కడ నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. చాలామందికి కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది లేదు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయొచ్చు, మేబీ అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉండొచ్చు. లేదంటే కొంతమందికి చాలా లెస్ కాంటాక్ట్ అనేది కనిపిస్తుంది. సో మీ మీ పర్సన్ ఈరోజు రాత్రి మీ గురించి ఏం ఆలోచించబోతున్నారంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే Three of Pentacles. Three of Pentacles card అనేది టీమ్ వర్క్ రిప్రజెంట్ చేస్తుంది. టీమ్ వర్క్ అంటే ఏంటి? ఒక టూ పర్సన్స్ యొక్క ఎఫర్ట్స్. అంటే మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే, నేను ఓకే ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెడతాను, బట్ నీ తరపు నుంచి కూడా నాకు ఎఫర్ట్స్ కావాలి అన్నట్టుగా అనమాట. సో మీ సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. థర్డ్ పార్టీ వల్ల మీరు ఫేస్ చేస్తున్నారు. సో మీ లైఫ్లో ఏంటంటే మీరు చాలా లవ్ చేస్తున్నారు మీ పర్సన్ని. మీకు ఎమోషనల్గా మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్తోని. మీరు ఏంటంటే మీరు ఏంటంటే మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చేస్తారనమాట. మీ పర్సన్ ఏంటంటే అది గ్రాంటెడ్గా తీసుకున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మీరు చాలా క్వైట్ ఆపోజిట్ అనమాట. మీరు ఒక్కరి మీరు మీ పర్సన్ బొహ ఏమంటారు చాలా ప్రాక్టికల్ అయితే మీరు చాలా ఎమోషనల్. సో మీరు చాలా చిన్న వాటికే హర్ట్ అయిపోతారు, లేకపోతే సున్నిత మనస్కులు అంటారు కదా, సెన్సిటివ్ ఉంటారు కదా కొంతమంది, మీరు అలా అనమాట. సో మీరు చాలా సెన్సిటివ్, మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ అనమాట. మీరు సోల్మేట్స్ కూడా అయి ఉండొచ్చు. నాకు సోల్మేట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. టోటల్గా మీరు ఒకరికి ఒకరికి ఒకరు సింక్ అవ్వరు, చాలా ఆపోజిట్ పర్సనాలిటీస్ అనమాట మీ ఇద్దరివి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎవరైతే మ్యారేజ్ కాని వాళ్ళు చూస్తున్నారో, ఎవరైతే మ్యారేజ్ కాలేదో వాళ్ళ పార్ట్నర్ గురించి చూస్తున్నట్టయితే మీ పర్సన్ ఏంటంటే తన లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. మీ ఫ్రెండ్స్ యొక్క మీ అతని ఫ్రెండ్స్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫాదర్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. సొసైటీ కాన్షియస్ ఉండొచ్చు మీ పర్సన్. అందువల్ల వాళ్ళ ఈ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ అనేది మీ గురించి డెసిజన్ అనేది తీసుకోవట్లేదు. సో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్గా మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సి మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే చాలా ఏమంటారు, తనకు నచ్చిందే చేస్తారు. ఆ నచ్చింది చేయడం క్రమంలో మీకు ఎంత హర్ట్ అవుతుంది, మీరు ఎంత బాధపడుతున్నారు అనేది తను చూడట్లేదు. కానీ మీ పర్సన్ ఎలా అంటే my way is the highway అనమాట. అంటే నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్న ఒక ఒపీనియన్లో ఉంటారు చూసారా, ఆ టైప్ అనమాట. సో నేను చేస్తుందే కరెక్ట్, నేను చేస్తుందే నేనే కరెక్ట్ ఆలోచిస్తున్నా అన్న ఒక మూర్ఖత్వం ఉంటుంది కదా, అది మీ పర్సన్లో ఉంటుందన్నమాట. సో తన కెరియర్ గురించి, తన ఫ్యామిలీ గురించి తను చాలా సీరియస్గా ఆలోచిస్తారు అనమాట. కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో లైఫ్లో ముందుకు నడవాలి అనేసి ఒక సిచ్యువేషన్ వస్తుంది చూడండి, అక్కడ మీ పర్సన్ చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. అండ్ ఈరోజు రాత్రి మీ పర్సన్ డెఫినెట్గా మీతో అట్రాక్షన్ అనేది ఫీల్ అవు అవ్వబోతున్నారు. సో డెఫినెట్గా తనకి మీతో మళ్ళీ మీ మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చారియట్ ఎనర్జీ. సి ఎవరైతే పెళ్ళి కాని వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ మీ మీ దగ్గరికి వస్తారు డెఫినెట్గా, ఆ ఎనర్జీ అయితే ఉంది. బట్ కమిట్మెంట్ తీసుకొని వస్తున్నారా అంటే లేదు. మళ్ళా అదే, మళ్ళీ ఏమంటారు, మీరు అర్థం చేసుకోవాలి అన్న మూర్ఖత్వంలో వీళ్ళు ఉన్నారు. సో అది ఆబ్వియస్గా ఎవరైనా ఎందుకు అర్థం చేసుకోవాలి? సి ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చి ఒక సీరియస్ లైఫ్ మీతో లీడ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఎవరికైనా నచ్చుతుంది. బట్ ఈ పర్సన్ వచ్చి నువ్వే నా అర్థం చేసుకోవాలి, నువ్వే కాంప్రమైజ్ అవ్వాలంటే అది ఎవరు అవ్వరు.
ఆబ్వియస్గా ఎవరికి ఆప్షన్ లాగా ఉండాలని ఇష్టం ఉండదు కదా, అందరికీ వాళ్ళ లైఫ్లో ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఎవరైతే మనకి ఇంపార్టెన్స్ ఇస్తారో మనకు నచ్చుతుంది, అంతేగాని వేరే వాళ్ళు మనల్ని ఆప్షన్గా పెట్టి టైం పాస్ చేయాలనుకుంటే ఎవరికైనా నచ్చదు. సో మనం భరించలేము, అది ఎవరైనా భరించలేరు. సో మీ పర్సన్ ఏంటంటే ప్రేమ ఉందంటే ఉంది, బట్ ఆ ప్రేమని తను ఒక మెచ్యూర్ లెవెల్గా డీల్ చేస్తున్నారంటే అది లేదు. ఒక మెచ్యూరిటీతో డీల్ చేయడం అనేది మీ పర్సన్లో లేదు. సో అది చాలా బిగ్ మైనస్ పాయింట్ అనమాట మీ పర్సన్లో. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక పర్సన్ ఒక ఎడ్జ్లో అనేది నిలబడ్డారు. అండ్ ఇక్కడ తను ఎలా నిలబడ్డారంటే కొంచెం తను మిస్ అయినా కానీ కిందికి పడిపోతారు. సో మీ పర్సన్లో మూర్ఖత్వం అనేది కనిపిస్తుంది. ఇలా బిహేవ్ చేసే వాళ్ళని ఏమంటారు? ఫూల్ అంటారు. ఇక్కడ ఫూల్ కార్డ్ ఉంది. సో మీ పర్సన్ లైఫ్లో మీ పర్సన్ ఎలా అంటే ఒక రొమాంటిక్ రిలేషన్షిప్లో ఉండాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అన్న ఒక ఇదిలో ఉంటారు. కానీ సీరియస్గా పెళ్ళి చేసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, ఈ పర్సన్ కోసం నేను ఫైట్ చేస్తా, స్టాండ్ తీసుకుంటా, అలాంటివన్నీ మీ పర్సన్ చేయడానికి రిస్క్ నాకొద్దు, నేను రిస్క్లో పడొద్దు అన్నది చూస్తారనమాట. కొంతమందికి మీ పర్సన్ మీతోని చాలా అబద్ధాలు కూడా ఆడుంటారు పాస్ట్లో, మీ దగ్గర నుంచి చాలా విషయాలు కూడా దాచిపెట్టుంటారు. ఆ అది కూడా నాకు కనిపిస్తుంది. చాలా పాస్ట్లో ఏంటంటే, ఇప్పుడు కాదు, పాస్ట్లో మీ పర్సన్ మిమ్మల్ని అసలు సీరియస్గా తీసుకోలేదు అండ్ మీతో టైం పాస్ ఎనర్జీలో ఉండే. బట్ ప్రజెంట్లో ఏంటంటే తను కమిట్మెంట్ ఇవ్వట్లేదు, కానీ ప్రేమ ఉంది, బట్ కమిట్మెంట్ ఎదురెళ్ళి ఎదురెళ్ళి కమిట్మెంట్ ఇవ్వాలన్న ఆలోచన తనకి రావట్లేదు. సో అది కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్లో మీకు ఒక గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇప్పుడు కాదు, నేను లాస్ట్లో ఇస్తాను. సో ఇంకొకటి ఏంటంటే మీ సిచ్యువేషన్కి తగ్గట్టు. ఇంకొకటి ఏంటంటే హర్మిట్ అనమాట. మీ పర్సన్ చాలా లోన్లీగా ఫీల్ అవుతారు. సి మీ పర్సన్కి మీ ఇంపార్టెన్స్ అనేది తెలుసు, బట్ తనలో ఉన్న ఒక ఇమ్మెచ్యూరిటీ వల్ల, తనలో ఉన్న ఒక చైల్డిష్ బిహేవియర్ వల్ల మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మీరు లేకపోతే తన లైఫ్లో ఏదో లేనట్టుగా, ఏదో మిస్సింగ్ అయిన ఒక ఫీలింగ్ మీ పర్సన్కి ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు కాంటాక్ట్లో లేరని లేరు అయితే డెఫినెట్గా మీ పర్సన్కి మీ వాల్యూ తెలుసు. బట్ అది ఏంటి ప్రాబ్లం తెలుసా మీ రిలేషన్షిప్లో? సో మీ పర్సన్ తప్పు చేశారు అనుకోండి, ఒకవేళ హర్ట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్, సో మీరు తనని వెంటనే క్షమించేస్తారు. సో మీ పర్సన్కి ఒక అలవాటు అయిపోయింది అనమాట తప్పు చేయడం, ఈ పర్సన్ నన్ను వెంటనే క్షమించేస్తుంది కదా. సో తనకి మీరు మీ గురించి తెలుసు ఏంటంటే మీరు వెంటనే క్షమించేస్తారు, తను ఏ తప్పు చేసినా కానీ నా పర్సనే కదా అనేసి మీరు వెంటనే క్షమించేస్తారు. ఆ యొక్క మీ క్షమాపణ మీరు తొందరగా ఏమంటారు తనని చేసేయడం వల్ల, మీరు ఫర్గివ్ చేసేయడం వల్ల ఆ పర్సన్కి మీరు అంటే చాలా అలసైపోయింది. సో మీరు తనని మళ్ళీ అగ్రీ చేసేస్తారు, నా పర్సనే కదా పోనీలే అనేసి. సో ఈ యొక్క క్వాలిటీ మీది మీ పర్సన్కి చాలా గ్రాంటెడ్గా తీసుకోవడానికి అవకాశం అనేది వచ్చిందనమాట.
మీ పర్సన్ అందుకే మీ పర్సన్ తప్పుల మీద తప్పు చేస్తూ ఉంటారు. మీరు వే సి మీకు మీరు ప్రేమతో తనని క్షమిస్తారు, బట్ మీ పర్సన్కి అది అర్థం కాదు. ఏంటంటే తనకి మళ్ళీ మళ్ళీ తప్పు చేయడానికి అవకాశం అనేది తను వెతుక్కుంటున్నారు. సో మీ పర్సన్ అనేది ఏంటంటే అండ్ తను మీతో లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అక్కడ స్టక్ అనేది అయిపోయారు. ఇక్కడ ఒక పర్సన్ని చూసినట్టయితే తను నించొని ఉన్నారు, ఒక యాక్షన్ అనేది తను ముందుకు చూస్తున్నారు. బట్ తను ఇక్కడ యాక్షన్ అనేది కనిపిస్తుంది అంటే ఒక స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. సో ఎవరైతే పెళ్ళైన వాళ్ళు చూస్తున్నారో ఈ రీడింగ్, మీ పర్సన్ డెఫినెట్గా మీ మీతో ఉన్న ప్రేమను అనేది ఎక్స్ప్రెస్ చేయరు, బట్ ప్రేమ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏమంటారు, వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయడం, వాళ్ళ తరపున మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేయడం అనేది జరుగుతుంది. తను ఎప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీని హర్ట్ చేయాలనుకోరు, బట్ బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటారు. మీరు కావాలి, ఫ్యామిలీ కావాలి, బట్ మీ ఫీలింగ్స్ అనేవి అర్థం చేసుకోరు. మీ లవ్ అనేది తను చాలా మటుకైతే ఇగ్నోర్ చేసేస్తారు. లవ్ ఉంటే సరిపోదు కదా, దానికి తగ్గట్టు ఆ పార్ట్నర్ని సపోర్ట్ చేయాలి, ఎక్స్ప్రెస్ చేయాలి. మీకు బ్యాడ్ టైం వచ్చినప్పుడు మీ పక్కనే ఉండి మీతో ఉండాలి, మీకు ఒక స్ట్రెంగ్త్గా తను ఉండాలి అనేది ఎవరికైనా ఉంటుంది. అది మీ పర్సన్ ఉండరు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడు చూడు చాలా మీ పర్సన్ చాలా వర్కహాలిక్ అనమాట. ఎప్పుడు చూడు వర్క్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తారు, కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో మీరు ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ ఎక్కువ ఫోకస్ మీ కెరియర్ పైన ఉంటుంది. పెళ్ళి అయిన వాళ్ళు చూస్తున్నా వాళ్ళ పర్సన్ కూడా అంతే, ఎక్కువ మనీ మీద ఫోకస్ అనేది చేస్తారు. సో మీ పర్సన్ చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు థర్డ్ పార్టీ వల్ల, తన మాటలో రావడం, తన మాట వినడం. సో ఈరోజు నైట్ ఫీలింగ్స్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వబోతున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినట్టయితే ఏదైనా ఫేక్ అకౌంట్ నుంచి తను మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఏదైనా ఫేక్ అకౌంట్ నుంచి అన్నా వేరే అకౌంట్ క్రియేట్ చేసుకొని మీ లైఫ్లో ఏమవుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకుంటున్నారు. సో డెఫినెట్గా సూన్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. కానీ ఒక్కొక్కసారి మీకు డౌట్ వస్తుంది, నిజంగా ఈ పర్సన్ నన్ను లవ్ చేస్తున్నారా లేదా అనేసి. సో మీకు డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. సో మీ పర్సన్ ఏంటంటే ఎలా అంటే మీ తోని ఒక మంచి కంపెనీ అనేది ఫీల్ అవుతారు. అంటే మీరు ఎంత సపోర్ట్ చేస్తారు తనని, ఎంత లవ్ చేస్తారు అనేది తనకు అన్నీ తెలుసు. బట్ స్టిల్ అన్నీ తెలిసినా కానీ మీ పర్సన్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే హర్ట్ఫుల్గా ఉంటుంది మీతోని. సో తను ఎప్పుడైనా ఇదే ఎక్స్పెక్ట్ చేశారంటే, ఎక్స్పెక్ట్ ఏం చేస్తారంటే మీరే అర్థం చేసుకోవాలి, మీరే తనని కాంప్రమైజ్ అవ్వాలి అన్నట్టు చూస్తారనమాట. సో డెఫినెట్గా ఈరోజు రాత్రి మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వ మిస్ అవ్వబోతున్నారు అండ్ మీతోనే ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అండ్ తన యాక్షన్ కూడా కనిపిస్తుంది, మీతో యాక్షన్ అంటే మీ దగ్గరికి రాబోతున్నట్టు కనిపిస్తుంది కార్డ్స్లో. అండ్ ఎస్, సి మీ పర్సన్ ఇంకొకటి ఏంటంటే తను మిమ్మల్ని ఎంత మిస్ అవుతున్నారు, మీకోసం ఎంత ఇదేంటారు ఫేక్ అకౌంట్ చేసి కూడా స్టాక్ చేస్తున్నారు కదా ఇక్కడ, అవన్నీ మీ పర్సన్ మీరు చెప్ మీ పర్సన్ చెప్పుకోరు, ఎక్స్ప్రెస్ చేయరు. సో that మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది, ఎందుకు ఈ పర్సన్ నాతో ఎమోషనల్గా అవైలబుల్గా ఉండరు. తను ఎప్పుడు తన ఎమోషన్స్ అనేవి షట్ డౌన్ చేసుకుంటారు, ఎమోషన్స్ అనేవి ఓపెన్ అప్గా ఉండరు, ఎక్స్ప్రెస్ అనేవి చెయ్యరు. సో డెఫినెట్గా ఈ పర్సన్ మళ్ళీ మీతో రీకన్సైల్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో ఈరోజు రాత్రి నైట్ మీ పర్సన్ ఆలోచించేది ఇదే. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ టాపిక్ ఏం చేయాలి అనేది మీరు నాకు సజెస్ట్ చేయొచ్చు కమెంట్ సెక్షన్లో. సో నాకు నచ్చితే డెఫినెట్గా ఆ టాపిక్ మీద నేను చేస్తాను readings. And thank you for watching.